అంటే ఉన్న మెథడ్స్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. సమాజంలో ఇప్పుడు ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఇంధన వనరుల వైపు నడవమని ప్ర- ప్రభుత్వం ప్రకటిస్తుంది. దానికి ఏమేమి ఉన్నాయో ప్రజల్లోకి అవగాహన లేదు. మనము ఎలక్ట్రానిక్ బైక్ వాడటం ద్వారా కానీ, బయోగ్యాస్ వాడటం ద్వారా కానీ, ఇలా సౌర విద్యుత్తును వాడుకోవడం ద్వారా కానీ మనము చాలా వరకు కాలుష్యాన్ని నివారించవచ్చు. గత ప్రభుత్వాలు ఎలక్ట్రికల్ వెహికల్స్కి రోడ్ ట్యాక్స్ అని, లైఫ్ ట్యాక్స్ అని ఎక్కువ వేయటం వల్ల ప్రజల్లో చాలా పెనుభారం పడి ఎవరు ఎలక్ట్రికల్ వెహికల్స్కి ముందుకు రాలేదు. కానీ ఎన్డీఏ ప్రభుత్వం రోడ్ ట్యాక్స్ తీసేసింది, పన్నుల మినహాయింపు ఇచ్చింది, అలాగే సౌర విద్యుత్కి ప్రత్యేకమైన సబ్సిడీలు ఇస్తుంది. ఇవన్నీ ప్రజల్లో అవగాహన కలిగించడానికి మా పర్యావరణ పరిరక్షణ స్వచ్ఛంద సంస్థ త్వరలోనే ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మనకి అవగాహన సదస్సులు, పొదు ఇంధనం పొదుపుని మనం ప్రత్యేక మార్గాలు ఏమేమి మెథడ్స్ని ఉపయోగించుకోవాలో ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి, ప్రభుత్వాన్ని కూడా భాగస్వాములు చేసుకొని, అధికారులను భాగస్వాములు చేసుకొని ప్రజల్లో మరింత ఆ, పర్యావరణాన్ని కాపాడడానికి ఉన్న అవకాశాలని తెలియజేయాలని మా పరిరక్షణ సంస్థ ద్వారా మేము తెలియజేయాలనుకుంటున్నాం.